హాయ్, హలో, నమస్తే. నేను గ్రేసీ. రాష్ట్రంలో టీడీపీ నాయకులు ప్రజల వద్దకు పోతే చీపురు కట్టలు తీసుకుని కొడుతున్నారని వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించడం సిగ్గుచేటు అన్నారు. అలాగే అక్రమ మైనింగ్ కేసులో కాకానికి బెయిల్ వస్తుందని తెలిసి అన్యాయంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారని ఎమ్మెల్సీ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఓకే, అందరికీ నమస్కారం. మీ అందరికీ చూసే ఉంటారు, గమనిస్తూ ఉంటారు, గడిచిన 8 రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఎప్పుడు చూడని విధంగా, ఎప్పుడు కూడా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్స్ కానీ ప్రెస్ రిపోర్టర్స్ కానీ అందరూ కూడా ఆశ్చర్యంగా చెప్తా ఉన్నారు, నెల్లూరు జిల్లాలో ఎలాంటి సంస్కృతి లేదు, ఎప్పుడు కూడా ఇలా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళని, మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాటి మీద అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం, ఈ విధంగా హైడ్రామా సృష్టించడం, భయభ్రాంతులకు ప్రజల్ని గురి చేయాలా అన్న ఆలోచనతో ప్రవర్తిస్తూ ఉండే విధానం ఏదైతే మనం చూస్తూ ఉన్నామో ఈ రోజుకి ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, ఆదివారం సాయంత్రం 6:15 గంటలకు అనుకుంటాను, బహుశా ఇక్కడికి పోలీసులు వచ్చి నోటీసులు అంటిస్తే అది చూసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు, నాకు తెలిసి రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా పనిచేస్తున్నాడు, 7:30 కల్లా ఆయన ఫేస్బుక్లో కానీ ఆయన స్టేటస్లో కానీ ఆయన ప్రత్యేకంగా ఆయనకున్నటువంటి మొబైల్ ద్వారా, వాట్సాప్ ద్వారా అన్ని గ్రూపుల్లో కూడా నేను ఇక్కడ కుటుంబ సభ్యులతో ఉగాది పండుగను చేసుకుంటా ఉన్నానని పిల్లలు వాళ్ళందరితో కలిసినటువంటి ఫొటోస్ని 7:15 కల్లా రిలీజ్ చేసినటువంటి ఒక గ్రేట్ లీడర్ గోవర్ధన్ రెడ్డి గారు. మీరు ఒకసారి ఆలోచించండి, పారిపోయినాడు మేము ఇంటి దగ్గరికి వస్తానని చెప్పి 6:15 కల్లా నోటీసులు గోడ మీద అంటించినప్పుడు 7:30 కల్లా ఆయన నేను హైదరాబాద్లో ఉన్నాను, మీరు రాదలుచుకుంటే ఇక్కడికి రండి, నేను నిన్నటిదాకా నెల్లూరులోనే ఉన్నాను, ఈ రోజు మాత్రమే హైదరాబాద్ కుటుంబ సభ్యులతో గడపడానికి వచ్చినానని చెప్పినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు లాంటి లీడర్ని మనం ఎక్కడ చూడగలం? అంతటి గట్స్ ఉన్నాయా? సో అట్లా 7:30 కల్లా ఆయన రిలీజ్ చేసిన తర్వాత రోజు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గర మళ్ళీ ఇంకొకసారి నోటీసులు ఇచ్చినారు, తర్వాత రోజు రమ్మని. ఎలా వస్తారు? ఆయనకేం పనులు ఉండవా? సరే, మీకు చట్టాలను గౌరవిస్తాం, అన్నింటినీ కూడా పోలీసు వ్యవస్థను కానీ ప్రతిదాన్ని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవిస్తుంది, వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రతి కార్యకర్త లీడర్ కూడా గౌరవిస్తాడు. అయితే ఉగాది పండుగ రోజుకు పోయినాడు, ఒక 2 days, రేపటి రోజున ఆయనకి ముఖ్యమైనటువంటి కార్యక్రమం హైదరాబాద్లో ఉంది. ఈ రెండు కార్యక్రమాలు చూసుకొని రావడానికి ఆయన వెళ్తే మీరు పండుగ రోజు నోటీసులు ఇస్తారు, తర్వాత ఆయన హైదరాబాద్లో ఉన్నానని చెప్పి ఆయనే వాట్సాప్లో పెట్టిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళి నోటీసులు ఇస్తారు. సో అర్జెంటుగా 24 గంటల లోపల రమ్మని చెప్తారు. ఈ కేసు మీరు ఎప్పుడు పెట్టారు? 2-3 నెలల క్రితం పెట్టారు. ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఈయనకంటే ముందున్నటువంటి వారందరినీ కూడా మీరు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకోమని చెప్పి వారందరికీ యాంటిసిపేటరీ బెయిల్ ఇప్పించి వాళ్ళలో కొంతమంది దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని ఈయన మీద కేసు ఎఫ్ఐఆర్లో యాడ్ చేయడం, ఆ ఎఫ్ఐఆర్లో కూడా ఈయన మీద ఎక్కువ సెక్షన్స్ అన్నీ కూడా మోపించడం, ఇవన్నీ కూడా ఎక్కడికి దారితీస్తూ ఉన్నాయి. గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు కూడా చెప్తా ఉన్నారు. ఈ విధంగా మేము వచ్చిన తర్వాత కూడా మేము మాట్లాడాం గోవర్ధన్ రెడ్డి గారితో, అన్న మీ మీద ఈ విధంగా వస్తూ ఉన్నాయి, ఏం చెప్పాలా అంటే, ఏం లేదు కూల్గా ఉండండి, మనం అన్నీ కూడా ఫేస్ చేస్తాం. నేను అంటే బుధవారం రోజు నాకు కార్యక్రమం ఉంది హైదరాబాద్లో, దాన్ని చూసుకొని బుధవారం సాయంత్రం కల్లా నెల్లూరులో ఉంటా. లేదు ఎటువంటి పరిస్థితులైనా బుధవారం సాయంత్రం రావడానికి వీలు కాకపోతే గురువారం ఉదయం కల్లా నేను నెల్లూరులో ఉంటాను. ఎవరు ఎన్ని కేసులు పెట్టినా ఏ చట్టాలైనా కూడా వైఎస్ఆర్సీపీ ఎదుర్కొంటుంది, డెఫినెట్గా నేను కూడా దానికి ముందుండి నేను ఎదుర్కోవడం జరుగుతుంది అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా అడిగాను, అన్న రేపు వస్తున్నారా మీరంటే, డెఫినెట్గా చంద్రశేఖర్ నేను ఈ ఒక కార్యక్రమం ఒకటి ఉంది, ఈ కార్యక్రమం చూసుకొని రేపు ఈవినింగ్ కల్లా నేను నెల్లూరులో ఉంటాను, ఒకవేళ లేకపోతే ఎల్లుండి ఉంటానని చెప్పాడు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం అందరికి కూడా, మీరు ఎన్ని కేసులు పెడతారు, ఎంతమంది మీద అక్రమ కేసులు పెడతారు. ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను, ఒక కాన్స్టిట్యున్సీలో ఒక నియోజకవర్గంలో ఏదైనా ఒక పొరపాటు జరిగిందని చెప్పి ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టడానికి ప్రయత్నిస్తే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల్లో ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా రేపు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా బయట ఉండగలడా? నియోజకవర్గంలో కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి ప్రతి ఇంట్లో కూడా చాలామంది తయారవుతారు, ఇప్పటి నుంచే తయారుగా ఉన్నారు. రేపొద్దున ఎమ్మెల్యేలు అయిన తర్వాత, రేపొద్దున వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల మీద కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి ప్రతి ఇంట్లో కూడా రెడీగా ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ అలా చేయదు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాం, మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ ఈ రోజు ఏదైతే మీరు చేస్తా ఉన్నారో వైఎస్ఆర్సీపీని భయభ్రాంతులు చేయడానికి కానీ మీరు చేస్తున్నటువంటి అక్రమాలు కానీ ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు, వాటిని మాత్రం వదిలిపెట్టేది లేదని చెప్తా ఉన్నాము. అలానే వైఎస్ఆర్సీపీని చూసి ఈరోజు ఇంకోటి కూడా మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వైఎస్ఆర్సీపీ కాదు భయపడేది, తెలుగుదేశం వాళ్ళు భయపడతా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద అక్రమ కేసులు పెట్టడం కనుక ప్రారంభిస్తే రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత అక్రమ కేసులు అక్రమంగా చేసినటువంటి నిజమైన అక్రమాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, రేపొద్దున ఈ కేసులన్నింటినీ కూడా మనం బరాయించగలమా అని ఈరోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల్లో కూడా ఆందోళన ఉంది. మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాల వల్ల వైఎస్ఆర్సీపీ భయపడుతుందనో ఏది లే, ఎందుకు విధంగా పెడతా ఉన్నారు అక్రమ కేసులన్నీ కూడా? కేవలం ఒకే ఒక కారణం, తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్కి ముందు ఎన్ని హామీలు ఇచ్చింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అనేకమైనటువంటి హామీలు ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 ఇస్తామని చెప్పారు, ప్రతి ఆడబిడ్డకి 18,000 ఇస్తామని చెప్పారు, ప్రతి నిరుద్యోగికి 36,000 ఇస్తామని చెప్పారు, ప్రతి రైతుకి 20,000 ఇస్తామని చెప్పారు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇలా నోటుకు వచ్చినటువంటి అబద్ధాలన్నీ కూడా చెప్పారు. ఈరోజు ఆ వాటిల్లో ఒక్కటి కూడా మీరు నెరవేర్చే శక్తి లేక ప్రజల దగ్గరికి వెళ్తే చీపురు కట్టత తీసుకొని కొడతారన్న ఆలోచనతో మీరు ఈ విధంగా అక్రమ కేసులు బరాయించి ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో, ఏ నాయకుడైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ నాయకులను అల్లా గనక మీరు అరెస్ట్ చేయగలిగితే, వైఎస్ఆర్సీపీ నోరు గనక ముయ్యగలిగితే ప్రజలు కూడా సైలెంట్గా ఉంటారన్న ఒక ఆలోచనతో మీరు ప్రతి జిల్లాలో కూడా కొంతమందిని సేకరించుకొని ఈ విధంగా అక్రమ కేసులు పెడతా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకులందరం కూడా చెప్తా ఉన్నాం, మీరు పెడుతున్నటువంటి కేసులకు కానీ వీటన్నిటికి కానీ భయపడితే రాజకీయాల్లోకి అసలు వచ్చి ఉండేవాళ్ళం కాదు. ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజల తరపున మాట్లాడే విధానంలో ప్రజల కోసం, ప్రజలకు ఏదైతే మీరు హామీలు ఇచ్చున్నారో వాటన్నింటినీ మీరు నెరవేర్చని పక్షంలో డెఫినెట్గా ప్రజలకు ముందుండి పోరాడటంలో ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కామని ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాడు. డెఫినెట్గా చెప్తా ఉన్నాం, గోవర్ధన్ రెడ్డి గారు రేపు సాయంత్రం కానీ లేదనుకుంటే ఎల్లుండి మార్నింగ్ కల్లా నెల్లూరులో ఉంటారు, అందరికీ అందుబాటులో ఉంటారు. చట్టాలన్నింటినీ కూడా గౌరవించడం జరుగుతుంది, పోలీస్ వ్యవస్థను కూడా గౌరవించడం జరుగుతుంది. కానీ పోలీస్ అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్సే ఉన్నాయి, అక్కడ ఎలాంటి అక్రమంగా ఏదీ జరగలేదని మళ్ళీ మీ ద్వారానే కేసులు పెట్టించినారు ఈ ప్రభుత్వం. సో మీరు ఆలోచించుకోవాలా, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఇదే సంస్కృతి కనుక కొనసాగితే ఈ అధికారుల పరిస్థితి ఏంటి, ఈ నాయకుల పరిస్థితి ఏంటి, ఇవన్నిటిని కూడా మీరు ఆలోచించుకోవాలని అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడో జరిగిన కేసుల మీద నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఎవరో ఒకరు కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే మీద కన్నా కేసు కన్నా పెట్టగలిగితే ఒక్క ఎమ్మెల్యే కూడా రాష్ట్రంలో రేపు పొద్దున తప్పించుకునే పరిస్థితి ఉండదని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా తెలుసుకోవాలా, ఈ విధంగా అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన ప్రజా విప్లవం వస్తుంది, ప్రజలని అడ్డుకోలేము అనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలుసుకోవాలని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చివరిగా ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద పెట్టినటువంటి కేసులు కానీ తప్పకుండా మీ అందరి అభిమానంతో కానీ, మీ అందరి ఆదరణతో కానీ, మీ అందరి ప్రోత్సాహంతో డెఫినెట్గా ఈ కేసులన్నింటినీ కూడా ఈ విధంగా పెట్టినటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా ఎదుర్కోవడం జరుగుతుంది అని ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.